నా పేరు doctor CL Venkatrao. Fast food, junk food, noodles, fried rice వద్దు వద్దు అని చెప్తుంటాం. ఎందుకు వద్దంటుంటామంటే, ఈ నూడిల్స్, ఫ్రైడ్ రైస్లో వినియోగించే నూనె వాళ్ళు ఏమి నూనె వాడతారో తెలవదు. జంతువుల నుంచి జంతువుల కొవ్వు కరిగించి నూనె తయారు చేసి తక్కువ ధరకు లభిస్తుందని దాన్ని వాడుతున్నారు. నాణ్యత లేని నూనెలు వాడటం వల్ల మన ఆరోగ్యం గుల్లైపోతుంది. అదే కాకుండా అక్కడ కేవలం రుచి, ఫలానా నూడిల్స్ బండి, ఫలానా ఫ్రైడ్ రైసు, లేదా ఆ రెస్టారెంట్కి వెళ్తే బ్రహ్మాండమని అనిపించుకోవటానికి వాళ్ళు ఒక విషపూరితమైన పదార్థము, దాని పేరు టేస్టింగ్ సాల్టు. దీన్నే అజినమోటో ఉప్పు అంటారు. పాపం కొంతమంది తోపుడు బళ్ళ మీద ఉండేవాళ్ళు ఈ టేస్టింగ్ సాల్ట్ అంటే విషము అనే విషయం తెలవదు వాళ్ళకి. ఏమోలే మామూలు ఉప్పు లాంటిది, ఇది ప్రత్యేకమైన ఉప్పులే అని అనుకుంటున్నారు. వాళ్లకు ఇది చాలా హానికరమైన, ఒళ్ళు గుల్ల చేసి ఆరోగ్యాన్ని హరించే ఉప్పు అని తెలవదు. ఈ అజినమోటో ఉప్పులో రసాయనాలు ఉంటాయి. ప్రధానమైన రసాయనం మోనోసోడియం గ్లూటామేట్. ఈ మోనోసోడియం గ్లూటామేట్ ఉండటం వల్ల 10 రకాల అనారోగ్యాలు మన పాలిట మనల్ని బాధిస్తాయి. కొంతమంది ఈ టేస్టింగ్ సాల్ట్ని ఇంటికి కూడా కొనుక్కు తెచ్చుకుని ఇళ్లలో కూడా వాడుతున్నారు. అలాగే వంట వాళ్ళు శుభ అశుభ కార్యక్రమాలలో ఈ నూడిల్స్, ఫ్రైడ్ రైస్ వంటలు చేయటానికి మనకు లిస్టు రాసిస్తారు. ఇవన్నీ కొనుక్కురండి అంటారు. ఆ లిస్టులో అజినమోటో ఉప్పు కూడా పేరు రాసిస్తున్నారు. వంట వాళ్ళకి పాపం పరిజ్ఞానం లేక ఇది విషమని తెలవక రాసిస్తున్నారు. ఈ అజినమోటో ఉప్పు అనేది టేస్టింగ్ సాల్ట్ అమెరికాలో నిషిద్ధమై 20 సంవత్సరాలైంది. ఎక్కువగా దీన్ని ఎక్కడైతే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అధికంగా తినే చైనా, జపాన్, కొరియాలో వాడుతూ ఉండేవారు. చివరికి ఆ దేశాలు ఎక్కడైతే వాడేవారో వాళ్లే నిషేధించారు. భారతదేశంలో కూడా టేస్టింగ్ సాల్ట్ యొక్క దిగుమతి నిషిద్ధమే. కానీ దొడ్డిదారిన దీన్నేదో ద్రాక్ష తోటలకు వినియోగించాలని కుంటి సాకుతో దీన్ని దిగుమతి చేసుకుంటున్నారనే వార్తలు వస్తున్నాయి.
అజినమోటో ఉప్పు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. చైనీస్ రెస్టారెంట్లలో రకరకాలుగా వాడుతుంటారు. సూపుల్లో వేస్తుంటారు, సాసుల్లో వేస్తుంటారు, ఇక కర్రీ పఫ్లో వాడుతుంటారు. ఇక అది వేస్తే రుచి మాత్రం బ్రహ్మాండం, అమోఘం, అంతవరకు దానికి సర్టిఫికేట్ ఇవ్వచ్చు. ఈ టేస్టింగ్ సాల్ట్ వినియోగించడం ప్రారంభిస్తే మనం దానికి బానిస అయిపోతాం, అంత రుచిలో మార్పు వస్తుంది. ఈ కర్రీ పప్పులు కానీ ఏదైనా మనం అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పండి, నాకు టేస్టింగ్ సాల్ట్ వేయకుండా, నూడిల్స్ వేయకుండా ఫ్రైడ్ రైస్ చెయ్యండి అని చెప్పండి. మీ ఇంట్లో ఉంటే వెంటనే దాన్ని బయట పారేయండి. ఈ టేస్టింగ్ సాల్ట్ వల్ల 10 రకాల అనారోగ్య సమస్యలు. మొట్టమొదటిది, కంటి చూపు మందగిస్తుంది, కళ్ళజోడు వస్తుంది, కంటి మసక. దీంతోపాటు కొంతమంది కళ్ళు తిరుగుతుంటాయి, అకారణంగా కళ్ళు తిరుగుతుంటాయి. ఇది ఈ టేస్టింగ్ సాల్ట్ ప్రభావం అని గమనించండి. ఇక 2, కండరాల నొప్పి, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పి. అది నూడిల్స్, ఫ్రైడ్ రైస్ తింటూనే ఉంటాం, ఎక్కడ చూసినా ఒళ్ళంతా నొప్పులే. దానికి కూడా ఈ రసాయనమే కారణం. 3, అజినమోటో ఉప్పు వాడిన నూడిల్స్, ఫ్రైడ్ రైస్ తిన్న పిల్లలు బరువు పెరిగిపోతారు, ఎత్తు పెరగరు, బరువు పెరిగిపోతారు, కొవ్వు పెరిగిపోతుంది. తర్వాత థైరాయిడ్ గ్రంథి కూడా సరిగా పనిచేయదు. ఈ టేస్టింగ్ సాల్ట్ వాడటం వల్ల షుగర్ వ్యాధి కూడా వస్తుందని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇక 4, ఈ టేస్టింగ్ సాల్ట్ వినియోగం వల్ల పురుషులలో వృషణాలు, గోలీకాయల నుంచి టెస్టోస్టిరోన్ అనే మగ హార్మోన్ ఉత్పత్తి తగ్గటం వల్ల అంగస్తంభనం సరిగా జరగదు. శీఘ్రస్ఖలనం, వెంటనే పురుషాంగము యోనిలో ప్రవేశపెట్టక ముందే అవుట్ అయిపోవటం, ఆ విధంగా రతిక్రీడలో వైఫల్యం చెందటం, భావప్రాప్తి పొందలేకపోవటం. ఒక్కసారి మీరు విశ్లేషించుకోండి. ఎవరికైతే పురుషాంగం గట్టిపట్టడం లేదో, త్వరగా అవుట్ అయిపోతుందో, మీరేమన్నా గతంలో అలవాటు పడి నూడిల్స్, ఫ్రైడ్ రైస్ తింటున్నారా, టేస్టింగ్ సాల్ట్ కలిపిన ఉప్పు తింటున్నారా? ఇది మానేస్తే, అది మానేయగానే మళ్ళీ మీ అంగం గట్టిపడుతుంది. ఈ శీఘ్రస్ఖలనం అనే సమస్యకు చెక్ పెట్టవచ్చు. ఇక 5, మానసిక ఒత్తిడికి గురవుతారు. కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళం, వీటన్నిటికీ కారణం ఈ టేస్టింగ్ సాల్ట్ అని గమనించండి. నరాల బలహీనత వస్తుంది. నరాల బలహీనత వల్ల అరిచేతులు, అరికాళ్ళు మంటలు, తిమ్మెర్లు, స్పర్శ కోల్పోవటం, ఒంటి మీద ఈ గండు చీమలు పాకినట్టు ఉండటం, కరెంటు షాక్ కొట్టినట్టు ఉండటం, ఇటువంటి అన్నీ కూడా నరాల బలహీనతకు దారితీస్తుంది. ఇక 6, కొన్ని రకాల క్యాన్సర్లు కూడా వస్తున్నాయి. 7, కొంతమంది ఆడపిల్లలకి అండకోశంలో నీటి బుడగలు ఉంటాయి. ఆ నీటి బుడగలకు కూడా కారణం ఈ టేస్టింగ్ సాల్ట్ కావచ్చు అంటున్నారు. గర్భము ధరించిన తరువాత పదే పదే అబార్షన్లు అవటం, నెలలు నిండకుండా ప్రసవం జరగటం, లోపల గర్భంలోనే శిశువు మరణించటం, ఇటువంటివన్నీ కూడా ఈ టేస్టింగ్ సాల్ట్ వల్ల జరుగుతున్నట్టు వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇక 8, ఉబ్బసం. ఉబ్బసం ఏదో వారసత్వంగా వచ్చింది అనుకుంటున్నాం. టేస్టింగ్ సాల్ట్ వాడటం వల్ల కూడా ఉబ్బసం, ఆస్తమా వచ్చే అవకాశం ఉంది. ఇక 9, కొంతమంది చేతకావటం లేదు, వీక్నెస్, బలహీనత, ఏ పని చేయలేకపోవటం. ఈ చేతకాదు, వీక్నెస్ అనేవాళ్ళు టేస్టింగ్ సాల్ట్ వల్ల బలహీనత వచ్చేస్తుంది. ఇక తలనొప్పి అకారణంగా వస్తుంది. ఇక 10, మెదడు పనితీరు మందకొడిగా ఉంటుంది, మతిమరుపు వస్తుంది, ఏకాగ్రత లోపిస్తుంది, పేర్లు కూడా గుర్తుండవు. ఇక గుండె యొక్క ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. టేస్టింగ్ సాల్ట్ వాడటం వల్ల హార్ట్ అటాకు, గుండెపోటు వస్తుంది, బీపీ పెరుగుతుంది, కొంతమందికి పక్షవాతం కూడా వచ్చే అవకాశం ఉంది. ఇన్ని రకాల అనారోగ్యానికి కారణమైన టేస్టింగ్ సాల్టు, అజినోమోటో ఉప్పు మన నాలుకను తృప్తిపరచడానికి, రుచి కోసం మన శరీరంలో ఉండే వివిధ అవయవాలను శిక్షించి రోగాలు కొని తెచ్చుకోవలసిన అవసరం ఉందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ వీడియోని 10 మందికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. మీది ఇంట్లో టేస్టింగ్ సాల్ట్ ఉంటే వెంటనే బయటపారేయండి. ఏ రెస్టారెంట్కి, ముఖ్యంగా చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు నాకు టేస్టింగ్ సాల్ట్ వద్దు, అజినోమోటో ఉప్పు వద్దు అని చెప్పండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఒక నూడిల్స్ బండి దగ్గరికి వెళ్ళండి, ఫ్రైడ్ రైస్ బండి దగ్గరికి వెళ్ళండి, అతను దగ్గర వేసే ఉప్పు ఇది ఏం ఉప్పు అని అడగండి.
అదేదో స్పెషల్ ఉప్పు అని చెప్తారు కొంతమంది. మీరు పరిశీలిస్తే అతను వాడేది అజినమోటో ఉప్పుగా గమనించండి. మీకు కూడా అనుభవం ఉండాలి కదా. మీరు మన రోడ్డు పక్కన బండ్లు పెట్టి అజినమోటో ఉప్పు ఎలా వాడుతున్నాడు, ఎంత వాడుతున్నాడు, ఎలా తయారు చేస్తున్నాడు, మన కళ్ళ ముందేగా తయారు చేసేది, ఆయన దాయలేడు కదా. ఉప్పు కారం వేస్తాడు. ఆయన ఉప్పు ఉప్పు అన్న కూడా అది సాధారణ ఉప్పు కాదు. ఉప్పు అంటే సముద్రం నుంచి వచ్చేదే ఉప్పు. ఈ రసాయనాలతో కూడిన ఉప్పు టేస్టింగ్ సాల్ట్. అడగండి అతన్ని అమాయకంగా, ఇదేంటి టేస్టింగ్ సాల్ట్ కదా అని అడగండి. అవును సార్, ఇది టేస్టింగ్ సాల్ట్ అని చెప్తాడు. ఇక అక్కడే మీకు సీన్ అర్థమైపోతుంది. ఇప్పటిదాకా జరిగిన నష్టం భవిష్యత్తులో పెద్దవాళ్ళు, మధ్య వయసు వాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, యువకులు, చిన్నపిల్లలు భవిష్యత్తులో ఈ అనారోగ్య సమస్యలు బారిన పడకుండా అజినమోటో ఉప్పు టేస్టింగ్ సాల్ట్ నిషేధించండి. ఈ సమాచారాన్ని 10 మందికి పంచివ్వండి. ఈ వీడియో విస్తృతంగా ప్రచారం అవటం ద్వారా ఎంతోమంది ఆరోగ్యాలను కాపాడిన పుణ్యం మీ సొంతం అవుతుంది. ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. దీనిపై మీకేమైనా అనుమానాలుంటే నా వాట్సాప్లో మీరు మీ అనుమానాలను రాయొచ్చు. Doctor CL Venkatrao, 9848055806, 9848055806. ఈ టేస్టింగ్ సాల్ట్ గురించి మీకు ఏ రకమైన అనుమానాలున్నా, ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయనే విషయంపై పూర్తిగా అవగాహన కల్పించడానికి మీరు వాట్సాప్లో తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మీ పేరు, మీ అడ్రస్సు, మీ గ్రామము, మండలము, జిల్లా నాకు వాట్సాప్లో రాయండి. నేను మీ అనుమానము నివృత్తి చేయటానికి సిద్ధంగా ఉన్నాను.